మంచిర్యాల కేంద్రంలోని వివేకానంద పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థులు ఆందోళనకు దిగారు తమకు తరగతులు జరగట్లేదని యజమానులను ప్రశ్నిస్తే ఆర్థిక ఇబ్బందుల వల్ల కళాశాల నడపలేమని యజమానులు అన్నట్టు విద్యార్థులు తెలిపారు కళాశాల యజమానులలో ఒకరైనటువంటి లిటిల్ ఫ్లవర్ స్కూల్ యజమాని సిద్ధయ్య పాఠశాల లిటిల్ ఫ్లవర్ హై స్కూల్ ముందు విద్యార్థులు ధర్నా చేశారు విద్యార్థులకు న్యాయం చేయాలని వాళ్ళ జీవితాలతో ఆడుకోవద్దని గురక్షణ అధ్యక్షులు విజయ్ కుమార్ నారమల్ల కోరారు లేని పక్షంలో విద్యార్థులతో కలిసి ఆందోళన చేపడతామని తెలిపారు స్థానిక మంచిర్యాల డిప్లమా కళాశాల పాలిటెక్నిక్ వివేకానంద విద్యార్థులు గందరగోళ పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళకి తరగతులు జరగట్లేదు ఇదే విషయాన్ని విద్యార్థులు నిజామాను దృష్టికి తీసుకురాగా మేము ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాం కాబట్టి ఈ తరగతులు జరగట్లేదు మేము కళాశాల నిర్వహించలేని పరిస్థితిలో ఉన్నాం కళాశాల మూసివేస్తామని చెప్పేసి విద్యార్థులకు చెప్పడంతో విద్యార్థులు రోడీకి మందమారిలోని ఒక పార్ట్నర్ ఈ వివేకానంద డిప్లొమా కళాశాలకు సంబంధించిన ఒక పార్ట్నర్ సిద్ధయ్య పాఠశాల ముందు ధర్నా కూడా చేయడం జరిగింది యాజమాన్యం చెప్తున్న విషయం ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మేము నడిపే పరిస్థితిలో ఉన్నాము మరి నడపలేని పరిస్థితిలో ఉన్నప్పుడు విద్యార్థులు అడ్మిషన్ ఎందుకు తీసుకున్నట్లు అని విద్యార్థులు ప్రశ్నిస్తూ ఉన్నారు అట్లాగే మొదటి సంవత్సరం అంటే ఇంకొక విద్యా సంస్థలో వేరొక విద్యా సంస్థలో అడ్మిషన్ పొందొచ్చు కానీ మరి ఫైనల్ ఇయర్లో ఉన్నటువంటి విద్యార్థులు ఎక్కడికి వెళ్ళాలి ఎవరు అడ్మిషన్ తీసుకుంటారో ఇప్పుడు పరీక్షలు కూడా దగ్గరకు వచ్చినాయి సెమిస్టర్ దగ్గర వచ్చినాయి వాళ్ళ భవిష్యత్ ఏంటని చెప్పేసి వాళ్ళు ఆందోళన చెందుతూ ధర్నాలు చేస్తూ ఉన్నారు అధికారులందరినీ కూడా కలవడం జరిగింది ఈ విషయమై మీడియాని సంప్రదించారు ఇప్పటికైనా ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో ఈ విద్యార్థికి ఈ విద్యకు సంబంధించి ఇటు ఉన్నతాధికారులు కావచ్చు లేదంటే కలెక్టర్ కావచ్చు లేదంటే స్థానిక ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ గారు కావచ్చు చొరవ తీసుకొని విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి గురుదక్షిణ కమిటీ తరఫున మేము కోరుతా ఉన్నాం అట్లాగే ఈ విద్యార్థులు అనగా న్యాయం చేయకుండా గురుదక్షిణ కమిటీతో కలిసి మేము మంచాల లోపల ఆందోళన కూడా చేపడతాం ఇటు విద్యార్థుల జీవితాలను నాచడమే కాకుండా గురువులకు వేతనాలు ఇవ్వకుండా వాళ్ళ జీవితాలు కూడా డ్యామేజ్ చేసినట్టు అవుతూ ఉంది కనిపిస్తూ ఉంది దానివల్ల వాళ్ళ వేతనం లేకపోతే వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడతాయి ఇటు గురువులనే కాకుండా విద్యార్థుల జీవితాలతో ఆటలాడుకున్నటువంటి ఈ వివేకానంద డిప్లొమా కళాశాల యాజమాన్యంపై చర్య తీసుకోవాలి ముఖ్యంగా ఈ ఈ వివేకానంద డిప్లొమా కళాశాల ఏతుందో దీనిలో అయినటువంటి సిద్ధయ్య ఇతను ఒక మా నాయకుడు గతంలో కూడా ఇతని పైన చాలా ఆరోపణలు ఉన్నాయి ఇప్పుడు కూడా చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నారు అందుకని విద్యార్థులు మందమరిలోని అతని పాఠశాల లిటిల్ స్కూల్ ఏతుందో అక్కడికి వెళ్ళి వీళ్ళు ధర్నా కూడా చేయడం జరిగింది ధర్నా చేస్తున్న సమయంలో సిద్ధయ్య భార్య విద్యార్థులతో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ తిట్టడం కూడా జరిగిందని చెప్పేసి విద్యార్థులు చెప్తా ఉన్నారు వెంటనే విద్యార్థుల పైన ఈ విద్యార్థుల జీవితాలకు సంబంధించి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి గురుదక్షి కమిటీ తరఫున ఇటు ఎమ్మెల్యే గారిని కలెక్టర్ గారిని అట్లాగే విద్యా ఉన్నతాధికారులని కోరుతా ఉంది